హాయ్ అండి, welcome back to crazy sravya sri vlogs. ఏంటి ఎండకు వెళ్ళిపోతున్నామా అనుకుంటున్నారండి? మా పాపకి హాలిడేస్ అయితే ఇచ్చేసారు, 10 డేస్ అయిందండి. ఇంక ఇంట్లో ఉండి ఉండి బోర్ కొట్టి ఎండకైనా తీసుకెళ్ళమని రోజు పేచీ పెడుతుందండి. ఇంకా వాళ్ళ డాడీ డ్యూటీ నుంచి వచ్చేటప్పటికి రోజు లేట్ అయిపోతుంది. ఇంకా సండే అయితే కొంచెం తొందరకాడే వచ్చారండి. ఇంకా ఈవినింగ్ టైం అయితే మాకు దగ్గరలో ఉండి మాల్కి అయితే ఇంక వెళ్తున్నాం, నడుస్తూ వెళ్తామండి, మాకు దగ్గరే కాబట్టి. ఇంక నేను మా పెద్దమ్మాయిని పట్టుకుని వెనకాల వీడియో తీస్తూ నడుస్తున్నాను. మా ఆయన అయితే మా చిన్న అమ్మాయిని ఎత్తుకుని ఎదురవుతూ వెళ్తున్నారండి. ఇంకా mall దగ్గరికి అయితే వచ్చేసామండి. ఇదేనండి మాలు. ఇంక ఇక్కడి నుంచి మా చిన్న అమ్మాయి కూడా నేను నడుస్తాను అంటుందండి. ఇంకా వాళ్ళ డాడీ ఇంకా దింపి నడిపిస్తున్నారనమాట. వాళ్ళ అక్క ఇద్దరు అయితే వాళ్ళ డాడీ దగ్గర నడుస్తున్నారండి. ఇంక ఈ మాల్లో మనకి దొరకని వస్తువు అంటూ ఏముండదండి. చిన్న వస్తువు కాంచి పెద్ద వస్తువు వరకు అన్నీ దొరుకుతాయండి ఈ మాల్లోని. చాలా పెద్ద mall కూడానండి. ఇది మాకు దగ్గరే కాబట్టి ఇంకా మేము ఈవినింగ్ టైం 6:30 ఆ టైంకి అయితే మాల్కి అయితే వచ్చామండి. ఇంకా ఏ పండుగలప్పుడు అయితే కనుక ఈ హాల్ అయితే భలే డెకరేషన్ చేస్తారండి. ఏ పండుగలు తగ్గట్టు అలా డెకరేషన్ చేస్తారు. ఎదురవుతే మనకి ఏమైనా పండుగలప్పుడు అయితే జనం అస్సలు ఖాళీ ఉండరండి. ఇప్పుడు మామూలు అప్పుడే కాబట్టి జనం పెద్ద లేరు. మనకి పైకి కూడా లిఫ్ట్ సౌకర్యం, ఎక్సలేటర్ సౌకర్యం ఉంటుందండి. కాకపోతే ఇక్కడికి ఎవరు వచ్చినా సరే కంపల్సరీ మాల్కి వస్తారండి. చాలా బాగుంటుందండి, పిల్లలు ఆడుకునేటట్టు ఉంటుంది. అలాగే మనకి షాపింగ్ ఉంటుంది, ఇంకా డైలీ వేర్ సరుకులు కూడా ఉంటాయండి. ఇంకా అన్ని రకాలు ఉంటాయి మాల్లోని. ఇంకా మా పిల్లలు అయితే ఇంకా కారు ఎక్కుతాం అంటున్నారు. ఇంకా మా ఆయన అయితే టికెట్స్ అయితే తీసుకోవడానికి అయితే వెళ్ళారండి. ఇంకా నేను మా పెద్దమ్మాయి అలా వీడియో తీసుకుంటూ వెనకాల అయితే వెళ్తున్నాము. ఇంకిద్దరు చెరుకు కారు అయితే ఎక్కు కూర్చున్నారండి. మేము వచ్చి 5 మంత్స్ అయింది. అప్పుడు అయితే 50 రూపీస్ ఉండేది టికెట్, ఇప్పుడు అయితే 70 రూపీస్ అయిందండి. ఇంకా మా పెద్దమ్మాయి అయితే ఫస్ట్ ఎక్కిందనమాట. ఇంకా రౌండ్లు వేస్తున్నారు. వెనకాల ఒక అతను రిమోట్ పట్టుకుని ఆ రిమోట్ నొక్కుతూ బ్యాలెన్స్ చేస్తారండి కార్ని. ఇంకా మా పెద్దమ్మాయి అయితే స్టీరింగ్ పట్టుకుంటూ నడుపుతుంది. అలా ఒక 3 రౌండ్లు అయితే వేస్తారండి. మాల్లో హాల్ పెద్దగానే ఉంటుందండి. ఇంకా హాల్లోనే వేస్తారు లోపల ఒక 3 రౌండ్లు. ఇంకా నాకు అయితే హాయ్ చెప్తుంది అలా వీడియో తీస్తున్నానని. మా చిన్న అమ్మాయి అయితే చూస్తుంది, నన్ను వేయట్లేదు ఏంటో రౌండ్లు, మా అక్కని తీసుకెళ్ళిపోయారా అని. ఇంకా వీళ్ళిద్దరూ అయితే బాగా చెప్పుకుంటున్నారు చూడండి ఒకసారి. ఇంకా మా చిన్న అమ్మాయి అయితే ఇంకా దిగిపోతుందండి. ఇంకా వాళ్ళ డాడీ వచ్చి ఎక్కడ పడిపోద్దా అని గబగబా వచ్చి ఎత్తుకున్నారు. ఇంక చిన్న బస్సు కూడా ఎక్కువ వాళ్ళు ఎక్కుతారండి, అది కూడా రౌండ్లు వేస్తుంది. కాకపోతే పిల్లలు అయితే ఎక్కువ ఇదే ఎక్కుతారండి, కారే ఇష్టం వీళ్ళకి ఎక్కువ అవుతేనే. ఇప్పుడు మా చిన్న అమ్మాయిని వేస్తున్నారండి రౌండ్లు. మా చిన్న అమ్మాయి అయితే అసలు భయం లేకుండా కూర్చుందండి, అసలు స్టీరింగ్ కూడా పట్టుకోలేదు.
చాలా దర్జాగా కూర్చుంది. నేను ఎక్కడైనా పడిపోద్దని భయం వేసి దాని చుట్టూరే తిరిగాను. అంటే మా పెద్దమ్మాయి చాలాసార్లు ఎక్కింది కానీ చిన్నమ్మాయి ఇది రెండోసారినండి ఎక్కడం. బాగానే కూర్చుందండి. అప్పుడు ఇద్దరు కలిపి కూర్చున్నారు ఫస్ట్ టైం అయితే, ఇప్పుడు ఒకరిదే బాగానే కూర్చుందండి. ఇంకా రౌండ్లో అయిపోయాక ఇంకిద్దరు దిగిపోతున్నారు. ఇంకా వాళ్ళ డాడీ అయితే ఎత్తుకుని ఇంకా పై ఫ్లోర్కి అయితే తీసుకెళ్తున్నారు. ఇంకా ఎక్సలేటర్ అవి ఎక్కామండి. ఇంకా మా ఆయన మా చిన్నపిల్ల ఎదురు వెళ్తున్నారు, నేను మా పెద్దమ్మ వెనకాల వెళ్తున్నాము. ఇంక ఇక్కడ అన్ని రకాల సెంట్లు అయితే ఉంటాయండి. ఇంక ఇక్కడ జ్యువెలరీ కూడా ఉంటాయండి, చాలా రకాలు ఉంటాయి. ఇయర్ రింగ్స్ అవి కూడాని చాలా బాగుంటాయండి. ఇంకా అలా చూసుకుంటూ పిల్లలు గేమ్స్ అవి ఉన్న చోటకైతే వెళ్తున్నాము. ఇంకా పైన 5th ఫ్లోర్లో ఉందండి గేమ్స్ అవి పిల్లలకి సంబంధించింది. ఇంకా అలా పై ఫ్లోర్ వరకు అన్నీ చూసుకుంటూ వెళ్తున్నాము. ఇంక ఇక్కడ షాపింగ్కి చీరలు, డ్రెస్సులు ఇవన్నీ ఉంటాయండి. ఇక్కడ ఏంటో చిన్న చిన్న రంగురాలు కూడా అమ్ముతారండి, తీసుకునే వాళ్ళు తీసుకుంటారు. ఇంకా సిల్వర్ జ్యువెలరీ, పట్టీలని, వాచ్లు, కళ్ళజోళ్ళు అన్ని రకాలు ఉంటాయండి. చిన్నపిల్లలతో సుద్దా పెద్దవాళ్ళ వరకు అన్ని వస్తువులు దొరుకుతాయండి మాల్లో అయితేని. ఇంకా అలా saradaga చూసుకుంటూ నేనైతే వీడియో తీసుకుంటూ అలా అయితే ఎదురుకైతే వెళ్తున్నామండి. ఇంక ఇక్కడ సెల్ ఫోన్ కవర్స్ ఏంటి, సెల్ ఫోన్స్ ఏంటి, అన్ని షోరూమ్స్ ఉంటాయండి మనకి. గిఫ్ట్ షోరూమ్స్ కానీ రోబో కానీ. ఇక్కడ ఒక అతనండి ఫొటోస్ అవి గీస్తున్నారు. ఈ కంప్యూటర్ ద్వారా ఇలాగ ఆల్బమ్ కింద చేస్తున్నారు. భలే బాగుంది కదా అని అలా వీడియో అయితే తీసాను. ఇంకా మేమైతే పై ఫ్లోర్కి అయితే వెళ్తున్నాము, పిల్లల గేమ్స్ అవి ఉన్న చోటకండి. ఇంకా మనం పైనుంచి కిందకు చూస్తే కళ్ళు అయితే తిరుగుతాయండి బాబు. ఇన్ని ఫ్లోర్స్ ఎక్కాక నాకైతే ముందరే తిరిగిపోతాయి. అంత హైట్లో ఉంటుందండి, అంత పెద్దగా ఉంటుంది mall అయితేని. ఇంకా పైన బాగా పైన ఫ్లోర్లో అయితే ఇలాగ క్యాంటీన్ ఇవన్నీ ఉంటాయి. మనకి ఏ రకం కావాలంటే ఆ రకం ఫుడ్ అన్నీ ఉంటాయండి ఇందులో అయితేని. ఇంక ఇక్కడ రంగు రంగు చాక్లెట్స్ ఇవన్నీ ఇంక పక్కనే ఉంటాయి, కూల్ డ్రింక్స్, క్యాంటీను. ఇంక ఎవరికి నచ్చిన ఫుడ్ వాళ్ళు తీసుకుని ఇక్కడ కూర్చుని అయితే తింటారండి. మనకు అసలు పండగలప్పుడు వస్తే అసలు కుర్చీలు అయితే అసలు ఖాళీ ఉండవండి. మేము మామూలు అప్పుడే వచ్చాం కాబట్టి కొంచెం ఖాళీగానే ఉంది. ఇంకా పిల్లల గేమ్స్ చోటుకైతే వచ్చాము. ఇంకా మా పిల్లలు అవి చూసి ఇవి ఎక్కుతానని ఇద్దరు అవుతే ఎక్కుతాను డాడీ అంటే వాళ్ళ డాడీ అయితే ఎక్కించారండి. ఇంకిద్దరు కూర్చుని కాసేపు అందులోని అలా అలా గొంతులు వేస్తూ బాగా ఎంజాయ్ చేశారండి. ఇంకా మిగతా గేమ్స్ అవి ఉన్నాయి కానీ పెద్ద పెద్ద పిల్లలు ఆడేయనండి, పిల్లలు ఆడేటట్టు కాదండి అవి అవుతేని. ఇంకా ఇందులోనే కాసేపు కూర్చుని అలా అలా ఊగుతూ ఆడుకున్నారండి. ఇంకా నేను అయితే అలా saradaga వీడియో తీసుకుంటూ ఎదరక అన్నీ చూసామండి. అసలు ఏమేమి గేమ్స్ ఉన్నాయని మీకు కూడా చూపిస్తానండి ఏమేమి గేమ్స్ ఉన్నాయో. ఇంకా పిల్లలు అయితే చాలా బాగా ఎంజాయ్ చేశారండి. ఇంకా మేము ఎప్పుడు వచ్చిన కన్నా ఈ పట్టు ప్లే గేమ్స్ అవి ఎక్కువ పెట్టారండి. ఇంకా నేనైతే అలా వీడియో తీసుకుంటూ మా ఆయన నేను పిల్లల్ని తీసుకుని అయితే అలా ఎదురుకైతే వెళ్తున్నామండి. ఇంకా వీడియో గేమ్స్ ఇంకా పెద్దవాళ్ళు చిన్నవాళ్ళు కూడా ఆడుతున్నారండి. అసలు ఆ గేమ్స్ ఏంటో కూడా నాకు తెలియదు వాటి పేర్లు కూడాని. కొన్ని అయితే వీడియో గేమ్స్ అవి ఉన్నాయి. ఇంకా పిల్లలు అవి చూసి అలా అలాగా saradaga వాటితో ఇలా కదుపుదామని చూస్తున్నారు. ఎందుకే అవి కదులుతున్న ఆటోమేటిక్గా వీళ్ళు ఏంటో అనుకుని గొంతులేసి కీరింతలు కొట్టేశారండి.
ఇంకేంటో ఇవే చాలా రకాల గేమ్స్ ఉన్నాయండి, వాటి పేర్లు కూడా నాకేంటో తెలియదు. ఇంకా అలా వీడియో తీసుకుంటూ అయితే అన్ని గేమ్స్ నేను అయితే చూస్తున్నానండి, అసలు ఏం గేమ్స్ అని. ఇంకా పిల్లలు అయితే చాలా బాగా ఎంజాయ్ చేశారండి. సండే తీసుకెళ్ళడం అయితే చాలా మంచిదైంది. మా పెద్దమ్మాయి అయితే ఇంకా అన్ని గేమ్స్ అలా చూస్తూ ఎదురైతే వాళ్ళ డాడీతో పాటు వెళ్తుందండి. ఇంకా చాలా రకాల గేమ్స్ అయితే ఉన్నాయండి. ఇంకా పక్కనే టెడ్డీ బేర్స్ అవి కూడా పెట్టారు. అవి ఏంటో మా చిన్నమ్మాయి అయితే అట్లు వంకే చూస్తుంది, భలే ఉన్నాయండి. చిన్న చిన్న టెడ్డీ బేర్స్ కానీ పెద్ద టెడ్డీ బేర్స్ వరకు పెట్టారండి. ఇంకా ఇలా వీడియో గేమ్స్ ఇవన్నీ చూస్తూ అయితే ఎదరికి వెళ్తున్నాం. ఇక్కడ ఏదో పెద్దోళ్ళు త్రో బాల్ గేమ్ కూడా ఆడుతున్నారండి. అది కూడా అలా చిన్నగా వీడియో కింద క్లిప్ కింద చేశాను, అది కూడా వీడియో అయితే తీసానండి నేను. పెద్దోళ్ళు ఆడుతున్నారు, అది కూడా త్రో బాల్ ఉంటుంది కదండి, అది కూడా ఆడుతున్నారు. ఇంకా అది కూడా saradaga వీడియో అయితే తీసామండి. ఇంకా అలా గేమ్స్ అవి చూస్తూ అయితే ఇంకా అప్పటికే సందడిపోయిందండి. ఇంకా అలా అయితే ఇంకా బయటకు అయితే వచ్చేస్తున్నాము. ఇంక ఇక్కడ అయితే ఇదేదో ఇంకో గేమ్ ఏదో ఉందండి, ఇది పెద్దవాళ్ళు పిల్లలు కూడా ఎక్కుతున్నారు, వాళ్ళంతట వాళ్ళే నడిపేది. ఇంక ఈ గేమ్ కూడా అలా saradaga అలా వీడియో అయితే తీసానండి, చూడ్డానికి బాగుంది కదా అని. ఇంకా అలా వీడియోస్ అన్నీ తీస్తా ఈ గేమ్స్ అవి చూస్తూ ఇంకా పిల్లల్ని తీసుకుని అయితే బయటకు అయితే వచ్చేసానండి. ఇక్కడ ఇంకా చేపలది ఎక్వేరియం టైప్ కూడా ఏదో పెట్టారండి. ఇంకా కాళ్ళు అవి అందులో పెడుతున్నారు చాలామంది. ఇంక మా పిల్ల చేపలు అవి చూస్తే మమ్మీ చేప చేప అని saradaga చూసిందనమాట. ఇంకా అలా బయటకు అయితే వచ్చేసామండి. ఇంక ఇక్కడ క్లిప్పులని ఇలా చిన్న చిన్న ఫ్యాన్సీ ఐటమ్స్ అన్నీ ఉన్నాయండి. ఇంకా పైనుంచి చూసారా mall అయితే భలే కలకల ఆడిపోతుందండి. ఇంక నేను పైనుంచి అలా వీడియో తీసాను. ఇంకా కిందకైతే వెళ్ళిపోతున్నామండి. ఇంకా పిల్లలు అప్పటికే చాలాసేపు అయిపోయింది. ఇంకా ఇంటికి వెళ్ళాక ఇంకా భోజనం కూడా పెట్టాలి కదా అని ఇంకా అలా చూస్తూ అయితే వెళ్ళిపోతున్నాము. ఇంకా కొంచెం ఇంట్లో కొంచెం సామాన్ అవి కావాలండి, చిన్న చిన్నవి. సర్లే ఆఫర్లు ఏమైనా ఉంటే తీసుకొచ్చని ఇంకా కిందకైతే మా ఆయన తీసుకొచ్చారండి. ఇంక ఇక్కడ నాన్ స్టిక్, స్టీల్ సామాను, ప్లాస్టిక్ అన్నీ ఉంటాయండి. మనకి కుకింగ్కి సంబంధించిన అన్నీ అందులో ఉంటాయి. ఫ్లోర్కి వచ్చి ఒక్కొక్కటి ఉంటుందండి. ఒక ఫ్లోర్ ఏమో బట్టల షోరూమ్, ఒక ఫ్లోర్ ఏమో కుకింగ్ వేసి, ఇంకో ఫ్లోర్ ఏమో వాషింగ్ మిషన్, ఫ్రిడ్జ్ ఇవన్నీ ఉంటాయి. నేను అయితే కొన్ని సాల్తీలు తీసుకున్నాను ఆఫర్లో ఉన్నాయని. ఇంకా అలా తీసుకుని అయితే అప్పటికే లేట్ అయిపోయిందండి. మేము ఇంటికి వచ్చేటప్పటికి 8, 8:30 అవుతుంది. ఇంక ఇంటికి అయితే అలా వచ్చేస్తున్నామండి. ఇంకా ఇంటికి వచ్చేసాక పిల్లలకి అన్నం తినిపించేసాక అండి నేను ఏమేమి వస్తువులు తీసుకున్నానో అవి కూడా వీడియో తీసానండి, ఇందులో యాడ్ చేస్తానండి. ఇదండి ఈరోజు వీడియో. అలాగే నా వీడియో కనుక మీకు నచ్చినట్టు అయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను ఏమేమి వస్తువులు తీసుకున్నానో మాల్లో అవి చూపిస్తున్నానండి. ఇంకా మా ఆయన అయితే ఈ 2 వాటర్ బాటిల్స్ తీసుకున్నారు. ఈ అయితే 160 పడినాయి అండి. ఈ స్టాండ్ ఒకటి తీసుకున్నాను, ఇది 140 పడిందండి. ఇంకా పిండి కలుపుకునేది ఉంటుంది కదా, ఇది ఒకటి తీసుకున్నానండి, ఇది 140 పడిందండి. ఇది కూడా చాలా గట్టిగా ఉంది. అలాగే జల్లించుకునేటట్టు ఉంటుంది, జ్యూస్ అవి వడకెట్టుకునేటట్టు ఉంటుందని ఈ స్ట్రైనర్ ఒకటి తీసుకున్నాను, ఇది కూడా 149 ఎంతో పడిందండి.
ఇంకా గార్లై దేవుకున్నది ఇది కూడా 140 పడిందండి. ఇంకా మా ఆయన పెన్స్ తీసుకున్నారు. నేను ఒక నాన్ స్టిక్ బ్యాండీ ఒకటి తీసుకున్నానండి. ఇదండి ఈరోజు video. Thank you for watching. Bye friends.